ధన్యవాదాలు మన శ్రీనివాస్ భాయ్ సాబ్, తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలు, మన ఎమ్మెల్సీ భాయ్ సాబ్, మన శ్రీనివాస్ అన్న, ఇక్కడ వచ్చినటువంటి యాక్టివిస్టులు అందరూ కూడా. నిజంగా ఈరోజు ఈ సమస్య ఎట్లా ఉందో దానికి వర్ణదేవుడు కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అయిపోయింది. బ్రహ్మాండంగా వర్షం కురిపించిందంటే మనకు ఒక సూచిక ఇచ్చిండు కదా, అవునా కదా? ఎస్, ఇక్కడికి వచ్చిన యాక్టివిస్టులందరినీ ఇది ఒక మంచి శుభ సూచకంగా నేను భావిస్తూ ఉన్నాను. వాస్తవంగా ఇప్పటి వరకు ఇరవై నాలుగు మంది వక్తలు మాట్లాడారు. దాదాపు నలభై నుంచి నలభై రెండు సూచనలు నేను రాసుకున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న నా అనుభవం చెప్తాను. నేను ఇలాంటి సమస్య ఏదైతే ఇప్పుడు శ్రీనివాస్ బైసాబ్ తీసుకున్నాడో, ఒక రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో ఇక్కడ నారాయణ చైతన్య హాస్టల్స్లో ఇలాంటి సమస్య ఒక కంటిన్యూస్గా ఎగ్జామ్ టైము వచ్చిందంటే రోజుకొకరు చచ్చిపోవడం జరిగేది. అయితే నేను డాక్టర్ వీరేందర్ అని మన సైకాలజిస్ట్, మీ అందరు తెలిసి ఉండాలి. మేము ఆయన నేను కలిసి దాదాపు గత రెండు దశాబ్దాలుగా చాలా ఉద్యమాలు చేశాం. నాలుగు వందల పైచిలుకు కళాశాలలో మేము తిరిగి ఈ స్టూడెంట్స్ కౌన్సిలింగ్ చేయడము అలాంటి చాలా ఉద్యమాలు చేశాం. మేము అప్పుడు ఎగ్జాక్ట్లీ నారాయణ చైతన్య లాంటి హాస్టల్స్లో ఆత్మహత్యల మీదనే మేము ఒక సైకిల్ ర్యాలీ చేశాం. ఇక్కడ నుండి బయలుదేరి ఆదిలాబాద్ వరకు, ఇక్కడ నుండి బయలుదేరి మిర్యాలగూడ వరకు, ఇక్కడ నుండి మహబూబ్ నగర్ వరకు కూడా మేము వెళ్ళి దారి పొడుగుతా ఎక్కడెక్కడైతే ఈ హాస్టల్స్ ఈ సమస్యలు ఉన్నాయో, ఇప్పుడు ఎలా అయితే మీ అందరూ ఇక్కడికి కన్సర్న్ ఈ యాక్టివిస్టులు వచ్చారో, అలాగే మేము పేరెంట్స్ను కలుపుకొని అక్కడ ఉన్నటువంటి నాయకత్వాలను కలుపుకొని సైకిల్ ర్యాలీ చేశాము. సైకిల్ ర్యాలీలో ఫస్ట్ డే, సెకండ్ డే ఒక పది రోజుల ర్యాలీ అది. నాలుగో రోజు వరకే ప్రభుత్వం దిగొచ్చింది. దిగొచ్చి ఒక కమిటీ వేసి అప్పటి వరకు నారాయణ చైతన్యాల కాలేజీలలో ఉన్నటువంటి చాలా దుర్మార్గాలకి ఒక ఇమ్మీడియట్గా ఒక సొల్యూషన్గా వాళ్ళు ప్రతిపాదనలు ఇచ్చారు. ఈ మేము వ్యవహారాల్లో అంటే అక్కడ అప్పుడున్నటువంటి గవర్నమెంట్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారు వాళ్ళ మీద కొన్ని నియంత్రణలు, పిల్లల్ని ఇమ్మీడియట్గా మీరు హాలిడేస్ టైంలో కూడా బంధిస్తున్నారు, శనివారాలు ఆదివారాలు ఇంటికి పోవడానికి అవకాశం ఇవ్వాలి, తల్లిదండ్రులు కలవడానికి అవకాశం ఇవ్వాలి, ఇలాంటి కొన్ని సూచనలు ఇమ్మీడియట్గా చేయడం జరిగింది. అంటే జరిగేది ఏంది ఇక్కడ, మనం ఓన్లీ మీటింగ్స్కి ఇలాంటి చర్చలకు పరిమితం అయితే పని కాదు. జనాలు కదిలితే జాడ్యాలు వదులుతాయి, అంతేనా?
మన జామ్ వదులుతుంది, ప్రభుత్వాలు దిగొస్తాయి, సమస్యలన్నీ సాల్వ్ అవుతాయి. ఇది ప్రభుత్వంలో ఓన్లీ రేవంత్ రెడ్డి లేకపోతే ఓన్లీ వాళ్ళ సమస్య కాదు, ఇది మొత్తం యంత్రాంగంలో కూడా లోపాలు ఉన్నాయి. దాంతోపాటు మన తల్లిదండ్రులలో కూడా కొంత చైతన్యం రావాలి, పిల్లల్లో కూడా చైతన్యం రావాలి. ఇది ఎవరి కోసం బతుకుతున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం కాదు, మన కోసం చేసే పని ఇది. డెఫినెట్గా ఇది మంచి కాజు. ఇది మన దేశ భవిష్యత్తు, మన తెలంగాణ భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలనుకుంటే నేను ఈ సభాముఖంగా దయచేసి ఒక్కసారి నా ఉత్సాహం కోసం అడుగుతున్న ఎంతమంది రేపటి నుండి అంటే ఒక పదిహేను రోజుల తర్వాత మన శ్రీనివాస్ భాయ్ సాబు పెద్దలందరూ కూడా నిర్ణయించి ఒక కమిటీ వేసి ఆ కమిటీలో యాక్టివ్గా ఇన్వాల్వ్ కావడానికి ఎంతమంది సుముఖంగా ఉన్నారో ఒక్కసారి చేయలేస్తామని దయచేసి నేను కోరుతా ఉన్నాను. Please, thank you very much. అయితే ఈ కమిటీలో మీరిచ్చిన సూచనల ప్రకారంగానే కమిటీ ముందుకెళ్తూ ప్రభుత్వాలను మనం కదిలించాలంటే మనం కొంత కృషి చేయాలి. ఆ కృషిలో భాగంగా ఇప్పుడు కొంతమంది సోదరులు సలహాలు ఇచ్చారు, మనం అవసరమైతే ఇలాంటి మీటింగ్లు పెడదామని. మీటింగ్లు కాదు, పాదయాత్రలు పెట్టండి. ఒక జిల్లా ప్రాంతానికి వెళ్ళిపోయి ఒక గంట సేపు పాదయాత్ర చేయలేమా మనం? ఒక అరగంట సేపు చేయలేమా? ఒక జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి చేస్తే అక్కడ ఉన్న మీడియా అటెన్షన్తో పాటు ప్రభుత్వ అటెన్షన్తో పాటు అధికారుల అటెన్షన్ కూడా వస్తుంది. ఆ గంట తర్వాత ఇలాంటి అక్కడ చైతన్యం జరిగిన తర్వాత ఖచ్చితంగా మనం ఏదైతే కోరుకుంటున్నామో, మనం ఏదైతే మాట్లాడుతున్నామో అది యాక్షన్స్గా మారే పరిస్థితి ఉంటుంది. ఊరికే మనం మీటింగ్లకు పరిమితం అయితే ఈ రోజులలో కదిలే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వాలు దయచేసి నేను కోరేది ఒకటే, ఇక్కడ చాలా ఉత్సాహంగా వచ్చారు, వర్ణదేవుడు కూడా మనకు సహకరించింది కాబట్టి ఇది ఒక మనందరికి కూడా ఇది ఒక గుడ్ స్టార్టింగ్. మీరందరూ ఏ జిల్లాలకు ఆ జిల్లాలకు కమిటీలో పేర్లు ఇవ్వండి, ఎక్కడికి రాగలుగుతారో యాక్టివ్గా ఎవరైతే రాగలుగుతారో వాళ్ళ పేర్లు కూడా ఇస్తే మన శ్రీనివాస్ భాయ్ సాబ్ రాజకీయ పార్టీలకు అతీతంగా దయచేసి చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే గతంలో ఇలాంటి కార్యక్రమాల్లో ఇప్పుడు వెంకరెడ్డి గారు కానీ ఇక్కడికి వచ్చిన పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళ కొద్ది చరిత్ర ఉంది ఇలాంటి విషయాల మీద, వాళ్ళ పిల్లల కోసమే పనిచేసినట్టు వాళ్ళని కమిటీలో ముందు పెట్టి మీలాంటి యాక్టివ్గా లీడర్షిప్ తీసుకునేటువంటి నాయకులు దీన్ని సహకరిస్తూ ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా ఇది ఒక పార్టీకో ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది మొత్తం మన సమాజానికి, తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి విషయము, మన పిల్లలకు మన భవిష్యత్తు సంబంధించిన విషయం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనివాస్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ డెఫినెట్గా ఇది యాక్షన్గా మారుతుందనే ఒక నమ్మకం అయితే నాకు వచ్చింది. Thank you very much.